రాధా శ్యామ్ అయితే వాళ్ళ రూమ్లో కూర్చొని అలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి పండు వచ్చి, మమ్మీ రేపటి నుండి మనం ఈ ఇంట్లో ఉండమా, వేరే ఇంటికి వెళ్ళిపోతామా చెప్పు మమ్మీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు రాధ అయితే అవును నాన్న అని చెప్పి అంటుంది. ఎందుకు మమ్మీ అయితే మనం వేరే ఇంటికి వెళ్ళిపోతే అక్కడికి ఆ పెద్దమ్మ రాదు కదా అని చెప్పి అంటాడు. రాదు నాన్న, మనం వేరే ఇంటికి వెళ్ళిపోతాం, ఈ ఇంట్లో మనం ఇక ఉండము అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న శ్యామ్ అయితే సరే పండు మనం ఇక మీద ఇక్కడ ఉండకూడదని చెప్పి రాధ లే రాధా పండుని తీసుకొని పద అని చెప్పి పండుని తీసుకొని రాధ అయితే రాధ శ్యామ్ అలా వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ మధుర కూడా ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోవడానికి బాధపడుతూ అలా వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ రుక్మిణి అయితే తను వేసిన ప్లాన్ ప్రకారం అంతా జరుగుతుందని హ్యాపీగా ఫీల్ అవుతూ శ్యామ్కి చుక్కలు చూపిస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.